మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం రైల్వే శాఖ మనకి నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ ఎన్టీపీసీకి సంబంధించి ఇంటర్ అర్హతతోనూ అదేవిధంగా డిగ్రీ అర్హతతోనూ నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేసింది. లెవెల్ 1 లక్ష పోస్టులకు సంబంధించి 10వ తరగతి విద్యా అర్హతతో కూడా మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కంప్లీట్ రైల్వేకి సంబంధించి సిలబస్ కానివ్వండి, ఎంపిక కానివ్వండి, అర్హతలు కానివ్వండి, పూర్తి వివరాలు అయితే తెలుగులో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, మీకు ఈ రైల్వే పోస్టుల భర్తీపై ఒక స్పష్టమైన క్లారిటీ అయితే వస్తుంది. ఇక్కడ మనకి 35,277 ఉద్యోగాల భర్తీకి రైల్వే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఎన్టీపీసీ నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీకి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ వచ్చేసరికి మార్చి 31. రెండు దశల్లో మనకి కంప్యూటర్ ఆధారిత పరీక్షలు అయితే నిర్వహిస్తారు. మనకి first stage of CBT exam September లేదా జూన్ నెలలో ఉంటుందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. పోస్టుల వివరాలు మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే non technical popular category NTPC 35,277 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మనకి అండర్ గ్రాడ్యుయేట్ పోస్టుల సంఖ్య అంటే మనకి ఇంటర్ మీద 10,628 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పోస్టుల్లో మళ్ళీ వివిధ విభాగాలు అయితే ఉంటాయి. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు 4,319 ఉన్నాయి. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు 760 ఉన్నాయి. జూనియర్ టైమ్ కీపర్ పోస్టులు వచ్చేసరికి 15 ఉన్నాయి. ట్రైన్స్ క్లర్క్స్ ఈ పోస్టులు వచ్చేసరికి 592. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ ఈ పోస్టులు వచ్చేసరికి 4,940. ఇంకా గ్రాడ్యుయేషన్ పోస్టులు వచ్చేసరికి అంటే మనకి డిగ్రీ మీద 24,649 పోస్టులు అయితే ఉన్నాయి. ట్రాఫిక్ అసిస్టెంట్ 88 పోస్టులు, గూడ్స్ గార్డ్ పోస్టులు వచ్చేసరికి 5,748, కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ ఈ పోస్టులు వచ్చేసరికి 5,638, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు వచ్చేసరికి 2,873, సీనియర్ అకౌంటెంట్ అసిస్టెంట్ టైపిస్ట్ పోస్టులు వచ్చేసరికి 3,164, సీనియర్ టైమ్ కీపర్ పోస్టులు వచ్చేసరికి 14, కమర్షియల్ అప్రెంటిస్ పోస్టులు వచ్చేసరికి 259, స్టేషన్ మాస్టర్ పోస్టులు వచ్చేసరికి 6,865 ఉన్నాయి. ఓకే, ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ విద్యార్హతతో ఉన్న పోస్టులకి అర్హతలు వచ్చేసరికి ఒకసారి పరిశీలన చేసినట్లయితే వయస్సు వచ్చేసరికి 1/7/2019 నాటికి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్న వారందరూ దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. ఎవరైతే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి 5 సంవత్సరాల పొడిగింపు అయితే ఉంటుంది. అంటే మనకి 30 + 5 35 సంవత్సరాల లోపు ఉన్న వారందరూ ఎస్టీ ఎస్సీ అభ్యర్థులు దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. బీసీ అభ్యర్థులకైతే 3 సంవత్సరాల వయసు పొడిగింపు అయితే ఉంటుంది. 33 సంవత్సరాల లోపున్న ఓబీసీ అభ్యర్థులందరూ దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. ఇంకెవరైతే పీడబ్ల్యూడి అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి 10 సంవత్సరాల వయసు పొడిగింపు అయితే ఉంటుంది. 40 సంవత్సరాల లోపున్న పీడబ్ల్యూడి అభ్యర్థులందరూ దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు.
డిగ్రీ అర్హతతో ఉన్న పోస్టులకు వచ్చేసరికి వయస్సు 1/7/2019 నాటికి 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల లోపున్న వారందరూ దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. ఎవరైతే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి 5 సంవత్సరాల వయసు సడలింపు అయితే ఉంటుంది. 33 + 5. ఓకే, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే. ఇంకా ఓబీసీ అభ్యర్థులకు వచ్చేసరికి 33 + 3, 36 సంవత్సరాల లోపున్న ఓబీసీ అభ్యర్థులందరూ దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. ఇంకెవరైతే పీడబ్ల్యూడి అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి 10 సంవత్సరాల వయసు సడలింపు అయితే ఉంటుంది. ఇక్కడ మనకి 43 సంవత్సరాల లోపున్న పీడబ్ల్యూడి అభ్యర్థులందరూ ఈ పోస్టులకైతే దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇంకా దరఖాస్తుల విధానం వచ్చేసరికి సంబంధిత రైల్వే బోర్డ్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి వివిధ జోన్లు అయితే ఉంటాయి. మీకు నచ్చిన జోన్లో మీ దరఖాస్తును అయితే సమర్పించవచ్చు. దీని గురించి కూడా క్లియర్ ఈ వీడియోలో డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇంకా ఫీజు విషయానికి వచ్చినట్లయితే జనరల్ అభ్యర్థులకు 500 రూపాయలు, మిగిలిన రిజర్వేషన్ అభ్యర్థులకు 250 రూపాయలు ఉంటుంది. ఇక్కడ మనకి first stage of CBT exam complete అయిన వెంటనే ఇది మనకి రిఫండ్ అయితే చేస్తారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎంపిక విధానం వచ్చేసరికి మనకి మొత్తం 4 దశల్లో ఉంటుంది. మొదటి దశ మనం చూసినట్లయితే first stage of CBT computer based test అనేది మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది 90 నిమిషాల్లో 100 మార్కులకి. ఈ మొదటి దశ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మనం క్వాలిఫై అయినట్లయితే రెండవ దశ కంప్యూటర్ ఆధారిత పరీక్ష 90 నిమిషాల్లో 120 మార్కులు కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటన్నింటి గురించి క్లియర్గా ఇదివరకే మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సిలబస్ని కూడా మీకు క్లియర్గా తెలుగులో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఆ వీడియోలు మీరు మిస్ అయినట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఆ వీడియోలు చూడండి, క్లియర్ డీటెయిల్స్ అనేవి మీకు తెలుస్తాయి. ఇంకా మనకి first stage computer exam complete అయిన తర్వాత సెకండ్ స్టేజ్ కంప్యూటర్ ఎగ్జామ్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా మూడవ దశలో మనం చూసినట్లయితే మనం అప్లై చేసిన పోస్టులను బట్టి మనకి టైపింగ్ టెస్ట్ నిర్వహించాలా లేదా స్కిల్ టెస్ట్ నిర్వహించాలనేది అఫీషియల్ నోటిఫికేషన్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇది కంప్లీట్ చేసిన తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇది అయిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎన్టీపీసీ నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీకి సంబంధించి మనకి ఇంటర్ అర్హతతో ఉన్న పోస్టులకు, అదేవిధంగా డిగ్రీ అర్హతతో ఉన్న పోస్టులకు CBT 1, CBT 2 exam అనేది ఒకే సిలబస్ ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఒకే విధంగా ఉంటుంది. కానీ ప్రశ్నల స్థాయి క్లిష్టతలో కొద్దిగా మార్పులు అయితే ఉంటాయి. విషయం అయితే మీరు గమనించాలి. ఇక్కడ మనం మొదటి దశ కంప్యూటర్ ఆధారిత పరీక్ష వచ్చేసరికి 100 మార్కులకి జరగడం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ నుంచి 40 ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయి. మ్యాథమెటిక్స్ నుంచి 30 ప్రశ్నలు రావడం జరుగుతాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఈ టాపిక్ నుంచి 30 ప్రశ్నలు. మొత్తంగా మనం చూసినట్లయితే ఆబ్జెక్టివ్ తరహాలో మొత్తంగా 100 ప్రశ్నలు అయితే మనకి ఎగ్జామ్లో ఇవ్వడం జరుగుతుంది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆధారంగా. ప్రతి ప్రశ్నకు ఒక మార్క్ అయితే ఉంటుంది. నెగిటివ్ మార్కుల విధానం అమల్లో ఉంటుంది. 1/3 నెగిటివ్ మార్కుల విధానం కోత విధానం అమల్లో ఉంటుందని చెప్పేసి మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. పరీక్షల వ్యవధి అంటే మనకి పరీక్షల సమయం వచ్చేసరికి 90 నిమిషాల్లో ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ మొదటి దశ సిబిటి ఎగ్జామ్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు రెండవ దశ CBT computer based test conduct చేయడం జరుగుతుంది.
తొలి దశ పరీక్షలో అర్హత సాధించిన వారికి రెండవ దశలో పరీక్ష ఉంటుంది. మొత్తం 120 మార్కులకు పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఇందులో జనరల్ అవేర్నెస్ నుంచి 50 ప్రశ్నలు, మ్యాథమెటిక్స్ నుంచి 35 ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఈ టాపిక్ నుంచి 35 ప్రశ్నలు చొప్పున మొత్తంగా ఆబ్జెక్టివ్ తరహాలో 120 ప్రశ్నలకు ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ 90 నిమిషాల్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ప్రతి సరైన సమాధానానికి ఒక మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్కుల విధానం అయితే అమల్లో ఉంటుంది. CBT computer based test 1 మాదిరిగానే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 2లో కూడా 1/3 నెగిటివ్ మార్కుల కోత విధానం అమల్లో ఉంటుందని చెప్పేసి మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే నోటిఫికేషన్లో కూడా పబ్లిష్ చేశారు. కంప్యూటర్ ఆధారిత పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారికి పోస్టులను బట్టి టైపింగ్ టెస్ట్ లేదా కంప్యూటర్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇది అయిన తర్వాత మనకి మెడికల్ ఎగ్జామినేషన్ ద్వారా తుది ఎంపిక అయితే చేస్తారని చెప్పేసి మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేశారు. ఇంకా రైల్వే ఎగ్జామ్ అనగానే చాలామందికి ఒక సందేహం అయితే ఉంటుంది, ఎగ్జామ్ అనేది తెలుగులో ఉంటుందా ఉండదా అని చెప్పేసి. మీరు ఆన్లైన్ అప్లై అప్లికేషన్లో తెలుగు లాంగ్వేజ్ ఎంపిక చేసుకున్నట్లయితే మీకు మొత్తం పేపర్ అనేది తెలుగులోనే వస్తుంది. ఓకే, మీ డౌట్ అయితే క్లారిఫై ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా సిలబస్ వివరాలను ఒకసారి పరిశీలన చేసినట్లయితే CBT 1లో కానివ్వండి, CBT 2లో కానివ్వండి, మనకి సిలబస్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. మనకి ప్రశ్నల స్థాయి క్లిష్టతలో కొద్దిగా మార్పులు అయితే ఉంటాయి. ఓకే, ఇక్కడ మనకి మ్యాథమెటిక్స్లో చూసినట్లయితే number system, fractions, LCM, HCF, శాతాలు, కొలతలు, కాలం మరియు దూరం, కాలం మరియు పని, జామెట్రీ, స్టాటిస్టిక్స్, ఈ విధంగా తదితర అంశాలు అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, సిలబస్ గురించి టాపిక్ల వారీగా వివిధ విభాగాల సిలబస్ అనేది తెలుగులో క్లియర్గా మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఆ వీడియో చూడండి, మీకు సిలబస్కి సంబంధించి క్లియర్ డీటెయిల్స్ అనేవి తెలుగులో వివిధ టాపిక్ల వారీగా తెలుస్తాయి. ఓకే, ఇంకా general intelligence and reasoning, analogy, alphabets, coding, decoding, mathematical operation, statement conclusion, data sufficiency, statement course of action, decision making, maps, interference of graphs తదితర అంశాలు అయితే మనకి ఉంటాయని చెప్పేసి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. జనరల్ అవేర్నెస్ ఈ టాపిక్ నుంచి మనకి జాతీయ, అంతర్జాతీయ ప్రాధాన్యత గల వర్ధమాన అంశాలు, క్రీడా అంశాలు, దీంతోపాటు కళా సంస్కృతి, చారిత్రక కట్టడాలు, ప్రసిద్ధి చెందిన చారిత్రక అంశాలు, ఇవన్నీ మనం చదవాల్సి ఉంటుంది. జనరల్ సైన్స్, లైఫ్ సైన్స్, నిత్య జీవితంలో మనకి సైన్స్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇవి మనకి 10వ తరగతి స్థాయి వరకు ఉంటాయి. భారతదేశ చరిత్ర, స్వతంత్రోద్యమం, భారతదేశ ప్రపంచ భౌతిక, సాంఘిక, ఆర్థిక, భౌగోళిక అంశాల గురించి కూడా చదువుకోవాల్సి ఉంటుంది. భారతదేశ రాజకీయ వ్యవస్థ, రాజ్యాంగం, రాజ్యాంగ పరిపాలన విధానం, అంతరిక్ష అణు కార్యక్రమాలు, భారతదేశంలో సాంకేతిక అభివృద్ధి ఏ విధంగా ఉంది అనే టాపిక్ అనమాట. ఐక్యరాజ్య సమితి, ఇతర ముఖ్యమైన అంతర్జాతీయ పర్యావరణ సమస్యలు, కంప్యూటర్ ప్రాథమిక అంశాలు, కంప్యూటర్ గురించి బేసిక్ నాలెడ్జ్ అయితే తప్పనిసరిగా ఉండాలి. భారత రవాణా వ్యవస్థ, భారత ఆర్థిక వ్యవస్థ, ప్రముఖమైన వ్యక్తులు, ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు, భారతదేశ వృక్ష జంతు సంపద, దేశంలోని ముఖ్యమైన సంస్థలు తదితర అంశాల గురించి పట్టు అయితే సాధించవలసి ఉంటుందని చెప్పేసి మనకి క్లియర్గా సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి అఫీషియల్ నోటిఫికేషన్లు కూడా క్లియర్గా ఇచ్చారు. అఫీషియల్ నోటిఫికేషన్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇక్కడి నుంచి మీరు డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. Secunderabad railway official website link కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడి నుంచి మీరు డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ మనకి వివిధ జోన్లో ఖాళీలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీరు ఏ జోన్లో ఉన్న పోస్టులకైనా అప్లై చేసుకోవచ్చు. ఆర్ఆర్బి సికింద్రాబాద్ జోన్లో మనం పోస్టులు చూసినట్లయితే 3234 ఉన్నాయి. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు 119, అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు 66, జూనియర్ టైమ్ కీపర్ పోస్టులు 17, ట్రైన్ క్లర్క్ పోస్టులు 20, కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ పోస్టులు 591, ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్టులు 88, గూడ్స్ గార్డ్ పోస్టులు 722, senior commercial cum ticket clerk పోస్టులు వచ్చేసరికి 435, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు వచ్చేసరికి 113, junior accountant assistant cum typist పోస్టులు 89, జూనియర్ టైమ్ కీపర్ పోస్టులు 14, స్టేషన్ మాస్టర్ పోస్టులు 810 ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి కేవలం సికింద్రాబాద్ రైల్వే జోన్కి సంబంధించిన పోస్టులు మాత్రమే. మీరు ఏ జోన్లో ఉన్న పోస్టులకైనా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పోస్టులకు కూడా CBT 1, CBT 2 exam అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ మనం చూసినట్లయితే స్టేషన్ మాస్టర్, ట్రాఫిక్ అసిస్టెంట్ ఈ పోస్టుల భర్తీలో 3 దశలు ఉంటాయి. అవి మొదటి దశ సిబిటి ఎగ్జామ్ ఉంటుంది, రెండవ దశ సిబిటి ఎగ్జామ్ ఉంటుంది. ఈ రెండు క్వాలిఫై అయిన అభ్యర్థులకు computer based test, aptitude test అనేది నిర్వహిస్తారు. ఇక్కడతో వీళ్ళకి వెరిఫికేషన్ ప్రాసెస్తో ప్రక్రియ అయితే ముగుస్తుంది. ఇంకా జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు, junior time keeper, account clerk cum typist, senior clerk cum typist, junior account assistant cum typist, senior time keeper ఈ పోస్టుల భర్తీకి 3 దశలు ఉంటాయని చెప్పేసి మనకి క్లియర్గా ఇచ్చారు. అవి ఒకసారి చూసినట్లయితే CBT 1, CBT 2 complete అయిన తర్వాత టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇంకా trains clerk, commercial cum ticket clerk, goods guard, senior commercial cum ticket clerk, commercial apprentice ఈ పోస్టుల భర్తీలో కేవలం 2 దశలు మాత్రమే అనుసరిస్తారు. అవి మొదటి దశ సిబిటి, రెండవ దశ సిబిటి. ఇవి కంప్లీట్ అయితే వీళ్ళకి ఎటువంటి ఇంకా మిగిలిన టెస్టులు అయితే ఉండవన్నమాట. ఇంకా మొదటి దశ సిబిటి, రెండవ దశ సిబిటిలో నెగిటివ్ మార్కుల విధానం అమల్లో ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిందే, 1/3 నెగిటివ్ మార్కుల విధానం. ఇంక చాలామంది ఒక కామెంట్ అయితే కామెంట్ చేసి అడుగుతున్నారు, మహిళలకు అవకాశం ఉందా లేదా సార్ అని చెప్పేసి. మనకి ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు మహిళలకు అవకాశం లేదని చెప్పేసి. మీరైతే క్లియర్గా నోటిఫికేషన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీకు తప్పకుండా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఇంక ఈ రైల్వే పోస్టులకు చివరి తేదీ వచ్చేసరికి మార్చ్ 31. మార్చ్ 31లోగా మీ దరఖాస్తులను అయితే ప్రతి ఒక్కరు సమర్పించవలసి ఉంటుంది.
NTPC non technical popular కేటగిరీకి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఇంటర్మీడియట్తో ఉన్న పోస్టులకు అప్లై చేయండి. డిగ్రీ అర్హతతో ఉన్న పోస్టులకు కూడా మీరైతే అప్లై చేయండి, నో ప్రాబ్లం. ఇంకా లెవెల్ 1 పోస్టులకు కూడా మనకి 1,00,000 పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. 10వ తరగతి విద్యార్హతతో వాటికి కూడా మీరు దరఖాస్తులు అయితే చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, రైల్వే ఎగ్జామ్స్కి సంబంధించి క్లాసెస్ అనేవి మన ఛానల్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండేందుకు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. అప్పుడే మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
ఎక్కువ మంది.
సబ్స్క్రైబర్స్ మన ఛానల్ కానీ వచ్చినట్లయితే డైలీ మీకు లైవ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Have a nice day and Jai Hind.
Hi friends, మన ఛానల్లో పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి పొందాలనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ Ganesh, welcome to RamRamesh productions.